వై దేర్ రిక్వెస్ట్ ది ఈసీఐ టు కైండ్లీ ఆర్డర్ ఏ ఫ్రెష్ పోల్ రీపోలింగ్ ఇన్ ది సెడ్ బూత్స్ అండ్ డిప్లాయ్ సఫిషియంట్ పోలీస్ ఫోర్సెస్ ఫర్ ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ ఇంట్లో ముప్పై రెండు బూతులు విజయవాడ రెండు బూతులు సారీ విజయవాడ వెస్ట్లో రెండు బూతులు మాచల్లో ఒకటి రెండు మూడు నాలుగు బూతులు అడిగాం సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాచర్లో నాలుగు బూతులు అడిగాం సత్తనపల్లిలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆయన అంబటి రాంబాబు వెళ్ళారు మేము ఈసీఐని సందర్శించాము ఆరు బూతుల్లో దర్శిలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బూతులు ఒంగోలులో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బూతుల్లో తిరుపతి కాన్స్టిటెన్సీ శ్రీకాళహస్తిలో ఒక బూత్ చిత్తూరులో ఒక బూత్ అడిగాము మదనపల్లిలో ఒక బూత్ అడిగాము అనంతపూర్ అర్బన్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు బూతులు అడిగాము పుట్టపర్తిలో ఒకటి రెండు మొత్తం ముప్పై ఒక్క బూతుల్లో మేము రీపోలింగ్ అడిగితే రీపోలింగ్ అడగలేదుగా అంటే మా దొంగతనం చెల్లుబాటు అయింది అంటాడు ఆయన అడిగాము మిస్టర్ సజ్జల దిస్ ఈజ్ ది లెటర్ సబ్మిటెడ్ బై మీ విత్ మై సిగ్నేచర్ దిస్ ఈజ్ మై సిగ్నేచర్ ఇంక ఇప్పుడు తలెక్కడ పెట్టుకుంటారు మీరు తో తలెక్కడి పెట్టుకుంటారు మీరు అంటున్నారు ఎంతకాలం రాష్ట్ర ప్రజల్ని మోసం చేయగలరు ఎంతకాలం అబద్ధాలతో బతకగలరు మీరు అంటే ఓటమిని అంగీకరించరా ఎట్లాగే అవగాహన లేకుండా బుద్ధి లేకుండా మాట్లాడేస్తుంటారా దిస్ ఈస్ ది లెటర్ ఈ లెటర్ కాపీ యొక్క ఒరిజినల్ కాపీ ఆయన దగ్గరే ఉంది దిస్ ఇస్ ఎక్నాలజీ కాపీ ఇది అందుకే జగన్మోహన్ రెడ్డి గారి కేల్ కథం దుకాన్ బంద్ అందుకే తెలుసు ఆయన ఆయన లండన్లో ఉన్నా ఏదో లండన్లో ఏదో పెద్ద ప్యాలెస్ కొన్నాడని విన్నా నేను అది కూడా ఎంక్వైర్ చేయమన్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారి మకాం లండన్కు మారనుందా వీ కేమ్ టు నో ఇట్ ఈస్ రిలయబుల్ లెంట్ దట్ హీ హాజ్ పర్చేజ్డ్ ఎ బిగ్ ప్యాలెస్ ఎట్ లండన్ లండన్లో పెద్ద భవనం కొన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని తెలిసింది ఆయనే చెప్పాలి పాపం నాకు నేను ఆ భవనాన్ని చూడలేదు ఆ ఫోటో కూడా ఇంకా నాకు రాలేదు కానీ కొన్నారని మాత్రం సమాచారం వచ్చింది ఇది నిజమా కాదు ఎందుకు కొన్నారు మన దేశం రాష్ట్రంలో ఇన్ని భవనాలు ఆయనకుంటే వైఎస్ కడే ప్యాలెస్ అట్ లండన్ అంటే ఇక్కడ ఓడిపోయిన తర్వాత ఈ పిట్ట ఎగిరి లండన్ ప్యాలెస్కి వెళ్తుందా లండన్లో ఉంటుందా లేకపోతే తాడేపల్లిలో ఉండి ప్రతిపక్షంగా వ్యవహరిస్తుందా ఐ డోంట్ థింక్ దట్ ఈ విల్ బి హియా ఆయన ఇక్కడ ఉంటాడని నేను అనుకోవట్ల ఓడిపోయిన మరుక్షణం ఈ పిట్ట ఎగిరిపోతుంది లండన్ ప్యాలెస్లో వాలుతుందని నేను అంటున్నా నేను అనుకుంటున్నా నేను చెప్పగలరా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఆయన ఇక్కడే తాడేపల్లిలోనే ఉంటాడు ఈ రాష్ట్ర ప్రజలకి ప్రతిపక్ష నేతగా ఆయన సేవలు అందిస్తాడు అని చెప్పగలరా మిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు నేను అంటున్నా ఆయన అక్కడే ఉంటాడు లండన్లో ఎవరన్నా వైసీపీ నాయకులు ఏదైనా పని ఉంటే లండన్ వెళ్లాల్సిందే కాదు ఆయన ఇక్కడికి రాడు అని చెప్పి కూడా వైసీపీ నాయకులకు తెలియజేస్తారు చెప్పమనండి వాళ్ళనే సజ్జల ప్రెస్య రామయ్య గారు ఏం మాట్లాడుతున్నారు నన్నునో లండన్లో సరదాగా ఉండటానికి ఎప్పుడో సంవత్సరానికి ఒకటి రెండు రోజులు అక్కడ ఉంటాడు అందుకే కొన్నాడా ప్యాలెస్ ఆయన ఇక్కడే తాడేపల్లె నుండి మీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఈయన ప్రతిపక్ష నాయకుడుగా ఉంటాడు రాష్ట్ర ప్రజలకి సేవలు అందిస్తాడు అని చెప్పగలరా గుండెమై చేసుకొని అందుకని రాష్ట్ర ప్రజలారా ఇదంతా కూడా మీ అందరికి మరొక్కసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్న నిశ్శబ్ద విప్లవం ఈ నిశ్శబ్ద విప్లవం రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించుకున్న ఈ నేల సామ్రాజ్యాన్ని కూలదోసింది ఈ నేల సామ్రాజ్యాన్ని భక్ష్మీ పట్లం చేసింది ఈ నేల సామ్రాజ్యాన్ని అణచివేసింది ఈ జగన్మోహన్ రెడ్డి గారి వికృత పరిపాలనకు స్వస్తి పలికిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నేను ఎంతటి ఎంతటి ఘోరాలు ఎంతటి నేరాలు ఏ వర్గం సంతోషంగా ఉన్నారు మీ మీ పరిపాలనలో టెల్ మీ వాన్ ఎంత అరాచకం ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అరాచకం చేస్తా కొంతమంది అధికారులు ఇంకా వాళ్ళ బుర్రలో నుంచి ఈ చెడు పోలేదు మంచి రాలేదు అధికారులు కూడా కొంతమంది ఐ డోంట్ నేమ్ దెమ్ ఇంకా అధికారులు జగన్మోహన్ రెడ్డి గారి సేవలో తరించాలి అని తపన పడుతున్నారు అధికారులారా బయటకు రండి మీ మీ అధికారం చట్టబద్ధంగా చెలాయించండి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఇంకా తప్పు చేసి ఇంకా తప్పు చేసి ఆ పాపపు కోపంలో కూరుకుపోకండి ఆ నేరపూరిత పరిపాలనకు మీరు అండగా నిలవకండి అని తెలియచేస్తూ ఎందుకంటే ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్దటి వారైనా ఎంత స్థాయిలో ఉన్నవారైనా తప్పించుకోలేరని మా అధినేత నా ద్వారా మీ అందరికి చెప్పమన్నారు తెలుసు తప్పు చేసిన అధికారులు ఎవరిని వదిలేదు లేదు అని కూడా మా అధినేత నా ద్వారా చెప్పమన్నారు కనుక దయచేసి మీరందరూ కూడా చట్టబద్ధంగా వ్యవహరించండి మీకు ఒక చట్టం ఉంది ఒక పరిపాలన వ్యవస్థ ఉంది దాని ప్రకారమే వ్యవహరించండి తప్పితే మీరు అన్యాయపదంగా మీరు వ్యవహరించొద్దని చెప్పి కూడా పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈ నిశ్శబ్ద విప్లవం జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి సామ్రాజ్యాన్ని కూలతోయించింది అది నాలుగవ తారీఖున స్పష్టంగా అధికారికంగా మనకు తెలుస్తుంది సజ్జల రామకృష్ణారెడ్డి గారు అబద్ధాలు చెప్పటం మానేయాలి అంబటి రాంబాబు కావచ్చు మిగతా నాయకులు అందరూ కావచ్చు అందరూ కూడా ఆ పిచ్చి వాగుడు మానాలని చెప్పి కూడా తెలియజేస్తు ఎక్కడైనా మాట్లాడుతున్నారా వైసీపీ నాయకులు ఎవరైనా రోజా గారు మాట్లాడుతున్నారా రోజు మాట్లాడలేదు మాట్లాడలేదుగా ఆమెకు తెలిసిపోయింది కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారా మాట్లాట్ల ఆయనకు తెలిసిపోయింది జోగి రమేష్ గారు పెద్ద మాట్లాడేవాడు మాట్లాడుతున్నారా ఆయనకు తెలిసిపోయింది బాగా తెలియదు అమ్మాట రాంబాబుకి ఒకటికే ఇంకా తెలియదు ఆయనకి ఆ గుండు ఎప్పుడో దిగింది ఆయనకి కానీ ఇంకా తెలియలే గుండు దిగినట్టు సెంటర్లో గుచ్చుకుంది ఆ గుండు కన్నా లక్ష్మీనారాయణ గారు వేసిన గుండు సెంటర్లో దిగింది ఆయనకి దిగినట్లు ఆయనకే తెలియట్లేదు అందుకే ఎక్కువగా మాట్లాడుతున్నాడు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ సహకారంతో బ్రహ్మాండమైన మెజార్టీతో అధికారంలోకి వస్తుంది చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే నాకైతే ఎక్కడా మనం రాజధాని కడతామని చెప్పి శంకుస్థాపన జరిగిందో ఉద్దండరాయని పాలెంలో జరిగిందో ఎక్కడైతే ప్రధానమంత్రి వచ్చి ఆ మట్టి యమున నీరు మనకు అందించారో అక్కడే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయాలని నా మనసారా అనుకుంటున్నా ఈ విషయాన్ని ఆయన మా అధినేత దృష్టిలో పెడతా దయతో అంగీకరించమని కూడా కోరుతా ఎక్కడ వద్దు అక్కడ వద్దు ఇక్కడ ఉద్దు అక్కడే పెట్టాలా అమరావతిలోనే పెట్టాలా ఆ ముఖ్య పని ఎవరు మోడీజీ ఎక్కడొచ్చి ఆయన శంకుస్థాపన చేశారో అక్కడే ఆయన పెట్టేసి ఇదిగో అమరావతి ప్రభా ఈ రోజు నుంచి అమరావతి ప్రభావం ఈ రోజు నుంచి ప్రారంభమైంది ఈ అమరావతి ప్రభావాన్ని వైభవాన్ని ఎవరు అడ్డుకోలేరని ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారి నోట ఇవన్నీ పలకాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరిబడి ఎనీ క్వశ్చన్ ఆన్ దిస్ యువర్ ఎట్ లిబర్టీ టు ఆస్క్ మై ఎనీ క్వశ్చన్ విత్ టు దిస్ థ్యాంక్ యూ